నన్ను కూర్చోబెట్టారు అని. వాస్తవంగా రానిచ్చారు, పర్మిషన్ రెండో రోజున ఇచ్చారు.
హ్మ్.
కానీ ఆ రోజునే ర్యాలీగా వెళ్తుంటే ఆపారు, మీకు పర్మిషన్ ఇవ్వాలి లేదండి అని.
హ్మ్.
ఆయన అయినా కూడా చేతులు ఊపుతా ఉంటే కూర్చోమన్నారు.
హ్మ్.
దానికి ఆయన కోపం వచ్చింది.
హ్మ్.
మరి ఇప్పుడు మొన్న తిరుపతి వెళ్ళినప్పుడు ఏమైంది?
హ్మ్.
ఆయన jagan వెళ్ళినప్పుడు అతన్ని ఆపేశారు.
హ్మ్. హ్మ్. అవును.
పవన్ లోపల ఉన్నాడని ఈయన బయట ఆపేశారు.
అవును. హ్మ్.
పవన్ కావాలని ఇంకో గంట ఎక్కువసేపు ఉన్నాడు అక్కడ.
హ్మ్.
అంటే ఏంటి ఇక్కడ ప్రిజుడిస్.
హ్మ్.
ఇక్కడ ఈ కాన్సెప్ట్ మరి అప్పుడు జరిగింది అదే, ఇప్పుడు జరుగుతుంది అదే కదా.
హ్మ్. హ్మ్. అంతే.
ఇవేమవుతుంది, పబ్లిక్లోకి ఏమెళ్తుంది? ప్రతీకార రాజకీయాలు చేశాడు jagan అని చెప్పి తిట్టిపోసి, ఇప్పుడు అదే ప్రతీకారంలో 100కి 90% మంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు చేస్తూ ఉంటే జనసేన వాళ్ళు ఎక్కడ పార్టిసిపేట్ చేయట్లేదు ప్రతీకార రాజకీయాల్లో.
హ్మ్.
ఇక్కడ జరుగుతున్నది 90% ఒరిజినల్గా పార్టీ పరంగా చేస్తున్నారు, 10% స్పాంటేనియస్గా జరుగుతున్నాయి.
అవును.
అంటే గతంలో ఇబ్బంది పడ్డోళ్ళు ఎదురు తిరగడం, 90% ఉద్దేశపూర్వకంగా జరుగుతున్నాయి.
హ్మ్. అవును. హ్మ్.
ఇదేమవుతుంది, కూటమికి మైనస్ అవుతుంది. కాబట్టి దాన్ని నేరుగా అనలేక ఈ ముక్క మాట్లాడారు ఆయన. ఏమని, శాంతి భద్రతలు అవుతుంటే ఏం చేస్తున్నారు అనేది.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు అలాగే రేపులు, మర్డర్లు ఇట్లాంటి ఇదివరకు ప్రతి చిన్న సంఘటనని పవన్ కళ్యాణ్ బ్యానర్ హెడ్డింగ్ పెట్టేవాడు.
అవును. హ్మ్.
దాంట్లో jagan నీ వల్లనే ఇదంతా జరిగిపోతుంది, రేపు చేస్తే jagan చేస్తాడా, రేపు అనేది ఎవడో ఏదో చేస్తాడు, లేదా గంజాయి దొరికితే అదిగో jagan రాష్ట్రాన్ని నాశనం చేసేసు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అవన్నీ దొరుకుతున్నాయి కదా, ఎర్రచందనమా, గంజాయా, డ్రగ్సా, కొకైన్ కూడా దొరికింది కదా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఇట్లాంటివన్నింటినీ ఇదివరకు ఏం చేసేవాళ్ళు, చిన్న చిన్న వార్త.